దేశంలో పహల్గాం టూరిస్టుల మీద నరమేధం కొనసాగించిన టెర్రరిస్టులకు వ్యతిరేకంగా భారత ప్రభుత్వం యొక్క రక్షణ దళాలు చేస్తున్నటువంటి చర్యలను ఏకీభవిస్తూ గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి పోరాటంలో భారతదేశమేమో కేవలం ఉగ్ర స్థావరాల మీద దాడులు చేస్తే పాకిస్తాన్ మాత్రం భారత పౌరులనే ఎంచుకొని దాడులు చేయడం చాలా విచారకరం. అది యుద్ధనీతిలో కూడా వ్యతిరేకం, యుద్ధనీతి కూడా వ్యతిరేకం. దాదాపుగా పూర్తి స్థాయిలో యుద్ధానికి పోతున్నట్టుగా కనబడుతూ ఉన్నది. ఏది ఏమైనా సరే భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యను రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు ప్రతి పౌరుడి యొక్క బాధ్యతగా ప్రభుత్వానికి అండగా నిలుస్తూ ఎప్పుడూ కూడా ఉండేటువంటి ఈ టెర్రరిజాన్ని తుదిముట్టించడానికి భారత్ ప్రోత్సహి భారత్ పైన పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో తీసివేయాలంటే పీఓకేను విలీనం చేసుకోవడం తప్ప, అది మనదిలో భాగమే, అది దాన్ని విముక్తి కలిగించడం తప్ప మరో మార్గం కనబడడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో పీఓకే పీఓకేను స్వాధీనం చేసుకొని భవిష్యత్తులో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని సంపూర్ణ స్థాయిలో అణిచివేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికంతటికీ భారత పౌరులు అందరూ కూడా సంపూర్ణ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిన్న తెలుగువాడైనటువంటి వీర జవాన్ మురళీ నాయక్ అమరుడైనటువంటి సందర్భంలో వారికి వారి కుటుంబ సభ్యులకు తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఇచ్చిన పిలుపు మేరకు శాసనమండలి సభ్యులను నాతో పాటు అందరం కూడా నెల రోజుల జీతం నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద ఇవ్వాలనేటువంటి ఆలోచన నాదైతే ప్రకటిస్తున్నాను. మిగతా విషయా మిగతా ఎమ్మెల్సీలకు సంబంధించి మా వైస్ చైర్మన్ గారికి వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళతో మాట్లాడి ఒక నెల జీతాన్ని నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని నేను తీసుకోవడం జరిగింది.